గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ట్రాఫిక్ నియంత్రణను పోలీస్ విభాగం అత్యంత ప్రాధాన్యంగా తీసుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. ట్రాఫిక్ సిబ్బంది కొరతను అధిగమించేందుకు వెంటనే తగినంత మంది హోంగార్డుల నియామకాలు 3 నెలల్లోగా చేపట్టాలని సూచించారు. ట్రాఫిక్ నియంత్రణ అంశంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సచివాలయంలో ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి, డీజీపీ, ఇతర పోలీస్ ఉన్నతాధికారులు ఈ సమావేశానికి హాజరయ్యారు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ట్రాఫిక్ రద్దీని అధిగమించేందుకు చేపట్టాల్సిన చర్యలపై చర్చించారు. వివిధ విభాగాల్లో పనిచేస్తున్న హోంగార్డులను వెంటనే ట్రాఫిక్ విభాగానికి తిరిగి రప్పించి, ట్రాఫిక్ నియంత్రణ విధులకు వారి సేవలను వాడుకోవాలన్నారు. నగరంలో రహదారులు, జంక్షన్ల విస్తరణపై దృష్టి పెట్టాలని, రద్దీ ఎక్కువగా ఉండే జంక్షన్లలో ఎల్బీ నగర్ జంక్షన్ తరహాలో సబ్వే, అండర్పాస్, సర్ఫేస్ వే నిర్మాణాలు చేపట్టే అవకాశాలను పరిశీలించాలని సీఎం సూచించారు. హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ కమిషనరేట్ల పోలీసు అధికారులు, మున్సిపల్ జోనల్ కమిషనర్ల సమన్వయంతో ట్రాఫిక్ నియంత్రణపై దృష్టి పెట్టాలని, నెలకోసారి సమావేశమై ట్రాఫిక్ ఇబ్బందులు, వాటిని అధిగమించేందుకు తీసుకోవాల్సిన చర్యలను సమీక్షించాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. సిటీలో పార్కింగ్ సమస్యను అధిగమించేందుకు మల్టీలెవెల్ కార్ పార్కింగ్ సెంటర్ల నిర్మాణాన్ని ప్రోత్సహించాలని, అందుకు అవసరమైన ప్రత్యేక పార్కింగ్ పాలసీని రూపొందించాలని సీఎం రేవంత్ రెడ్డి పేర్కొన్నారు.